నమస్తే. ఈరోజు మన స్టూడియోలోని జ్యోతిష అవార్డు గ్రహీత, తాంత్రిక నిపుణులు శ్రీ శ్రీ శ్రీధర్ గురూజీ గారు ఉన్నారు. వారిని అడిగి అసలు మన జాతకంలో ఉన్న దోషాలేంటి, వాటికి పరిహారాలు ఏంటి కనుక్కుందాం. ఇప్పుడు గురుగారు, మీరు రాహుకేతువుల్లో ఇరవై ఏడు రకాల దోషాలు ఉన్నాయన్నారు. అసలు ఆ దోషాలు ఏంటో చెప్తారా మాకు?
అదేనమ్మా, ఇప్పుడు ఇరవై ఏడు దోషాలు అనేటి చాలా మట్టుకు కొన్ని కొన్ని చెట్లకి వేయాల్సి ఉంటుంది.
చెట్లకి
చెట్లకి విన్నావా, కొన్ని విగ్రహాలు నాగసర్పాలు పెట్టాల్సి ఉంటుంది. కొన్ని ఐదు తలకాయలు నాగతలాలు పెట్టాల్సి ఉంటుంది. కొన్ని దిక్కుల ఇంకా ఇంకా వేరియేషన్ బాగుంటే మన సుబ్రహ్మణ్య స్వామిని పెట్టాల్సి ఉంటుంది. విన్నారా? ఇంకా కొన్ని మట్టితో చేసేటివి ఉంటాయి. విన్నావా? కొన్ని మట్టితో చేసి పూజ అంతా అయిపోయిన తర్వాత వాగులో నిమజ్జనం. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనము చెప్పుకుంటూ పోతే ఇంకో ఎపిసోడ్ అవుతుందండి. ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. అట్లా ప్రతిదానికి ఒక కారణం ఉంటుందండి.
ఇప్పుడు కారణం ఉంటుంది. ఇప్పుడు భార్యాభర్తల్లో ఒక్కళ్ళకి రాహుకేతు దోషం ఉందనుకుందామండి, ఎవరో ఒకళ్ళకి, ఇద్దరు కలిపి పూజ చేయాలా గురుగారు? ఎవరో ఒకళ్ళు చేస్తే సరిపోతుందండి?
నేను ఒక చిన్న మాట చెప్తా, ఉంటారా? ఇప్పుడు నీకు దోషం ఉందనుకోండి, నీకు దోషం ఉంటే ఇక మీరు ఆ నెక్స్ట్ పాయింట్ పెట్టుకోకండి. నాకు దోషం ఉంది కదా, నా భర్తకు లేదు అని పెట్టుకోకండి. ఆయన ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నీకు లేనిది ఆయన మంచి జాతకం నీకెందుకు వచ్చి అంటుకుంటుందండి?
అంటే ఎవరి దాంట్లో విడివిడి జాతకాలు కదా గురువుగారు.
నేనేం చెప్తున్నా అంటే మేడం, ఇక్కడ నేను ఎవరిని తప్పుగా పడతలేను మేడం. విన్నావా? ఒక మంచి ఒక ధనవంతుడు ధనవంతునితోనే కలిసినట్టు, విన్నావా, ఒక మంచి జాతకం ఇంకో మంచి జాతకానికి వచ్చి అంటుకుంటుందండి. ఒక చెడు జాతకం ఇంకో చెడు జాతకాన్నే, చెడు సావాసాలు ఉంటాయి. తొమ్మిది మందిలో ఒక మంచోడు కలిచాడు అనుకోండి, పది రోజుల వరకు వాడు కూడా చెడ్డోడు అయిపోతాడు. అదే పది మందిలో ఒక చెడ్డోడు కలిచాడు అనుకోండి, ఆడు మంచోడు అయిపోతాడు. కాబట్టి ఒక భార్యది అలా ఉందనుకోండి, నైంటీ పర్సెంట్ భర్తది కూడా అలాగనే ఉంటుందండి. అది ధర్మం, అది ధర్మం. అది ఇద్దరు కలిసి చేయాలి.
అందుకని ఇద్దరు వెళ్ళి పూజ చేసి
లేదనుకోండి, మీరు ఆ నాలుగు ఐదు రోజులు వీలు కాదనుకోండి, వీలు కాకపోతే అది చేపించుకోవాలి. ఒక ఫోటోలు ఇచ్చి మీ భార్య భర్తలు ఫోటోలు ఇచ్చి ప్రతిరోజు వాళ్ళను ఏం జరుగుతుందా అనే పద్ధతిలో వాళ్ళని రోజు వీడియో అప్లోడ్ చేయమనాలి. వీడియో అప్లోడ్ చేయమన్నా కూడా చేస్తారు. ఇప్పుడు ఆ టెక్నాలజీ కూడా వచ్చేసింది. You know ఆ మూడు రోజులు నీకు ఏమేం జరుగుతుంది, నువ్వు పెట్టిన ప్రతి పైసకు అక్కడ నీకు తెలియాలి కదండి. అవునా?
అవునండి.
తెలియాలి కాబట్టి వచ్చేస్తుంది అట్లా.